అందరికీ నమస్కారం. Print media, electronic media, YouTube channel వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం. నిన్నటి దినం మా అంజుమన్ సంస్థ మీద, ముక్తారన్న మీద ఒక వ్యక్తి కొన్ని ఆరోపణలు చేశారు. ఆ వ్యక్తి నెత్తి మీద రూపాయి పెడితే ఒక పైసా కూడా పనికిరాడు. నెత్తి మీద రూపాయి పెడితే ఒక పైసా కూడా పనికిరాడు. అతనే ఖాజా. ఖాజా, నీకే చెప్పేది నేను. ఏమి నువ్వేదో అంజుమన్లో అవినీతి జరిగింది, ఆడ జరిగింది, నేను గతంలో సర్ఫస్గా ఉన్నాను కదా. తప్పు ఎక్కడైనా జరిగినాయి, ఎప్పుడైనా జరిగినాయి, నిలదీయాలి. అదే మా ఇస్లాం ధర్మంలో ఉండేది. నేను అప్పుడు నేను సర్ఫరాజ్గా ఉన్నా, నేను నీ నిలదీయలేదు, ఇప్పుడు నిలదీస్తున్నా అంటున్నావే. ఏదో అవినీతి జరిగింది అంటున్నావు కదా. ఐదేళ్ళు నీకు రాచమల్లు పొద్దుటూరు సీఎంగా ఉన్నాడు కదా, రాచమల్లు ప్రసాదుడి పొద్దుటూరు సీఎంగా ఉన్నాడు, అప్పుడు తీయొచ్చు కదా. మూడంపల్లె మసీదు కానీ, నడింపల్లె మసీదు కానీ, ఇంకొక మసీదు ఏదైనా కానీ, ఎప్పుడు కానీ ఎవరైనా తప్పు చేస్తే మీ చేతిలో గవర్నమెంట్ ఉండింది. పొద్దుటూరు రాజు ఉన్నాడు కదా, నీ రాచమల్లు ప్రసాదుడి మీ అన్న, అప్పుడు తీయొచ్చు కదా. ఎవరైనా అడ్డ- అడ్డపడినారా? ఇవన్నీ చేతగాని తనము, చేతగాని మాటలు మానుకొని మర్యాదగా బాగుంటే బాగుంటుందని ఖాజాకు మరీ మరీ హెచ్చరిస్తున్నా. ఇంకోటి ఏదో అంటానా, ఇక్కడ కాకుండా కూడా అల్లా కోర్టులో చూసుకుంటారు, అల్లా కోర్టులో చూ ఇస్లాం ఏముందయ్యా, హరాం పని చేయకూడదు, మంచితనంగా ఉండాలి, హరాం చేయకూడదు, ఒకరికి దౌర్జన్యం చేయకూడదు అంటావు. నువ్వు number one number one cricket bookie. నీకు గతంలో ఎస్పీ గారు పిలుచుకొని పోయి నీకు కౌన్సిలింగ్ ఇచ్చినారు. నువ్వు నంబర్ వన్ క్రికెట్ బుక్కి. ఇదో ఇక్కడ ఉన్నా చూడు, చేతులు చేతులు కట్టుకొని ఈడ ఒక దొంగలాగా నిలబడినా చూడు. ఇది నీ నీ బతుకు, ఇది నీ బతుకు. నువ్వేదో అల్లా ఈడ కాకుండా ఆడ శిక్షించాడు. ఎక్కడ చేసిన పాపాలు అక్కడే శిక్ష అనుభవించాలి. ఏం గతంలో నువ్వు వైసీపీ నీ గవర్నమెంట్ ఉండేటప్పుడు క్రికెట్ మట్కా అంతా రాసినావు కదా, ఇప్పుడు రాయ్, తెలుస్తుంది నీకు. ఎందుకు నీ గవర్నమెంట్ లేదు కాబట్టి ఆ గవర్నమెంట్లో చేరానప్పుడు ఎన్ని చేసావు అన్ని చేసినావు, అప్పుడన్నీ నీటి జరిగినాయి. ఇప్పుడు నీ సాగవు. ఏమి ఏదైనా కానీ తప్పు ఎప్పుడైనా కానీ ఏ ఏ క్షణంలో కానీ చేసినప్పుడు వాళ్ళ దగ్గర అడగాలి. ఏమి ఇంకోటి ప్రజాస్వామ్యాన్ని కూని చేసినారు, తలుపులు వేసి అంజుమన్ కమిటీ ఎన్నుకున్నా అంటున్నావే, తలుపులు ఏం వేయలే, మొత్తం ఓపెన్గా మీడియా మిత్రులు ఉన్నారు, అందరూ ఉన్నారు. నువ్వు కౌన్సిలర్గా ఎన్నుకున్నా చూడు, ఆ పొద్దు నువ్వు ప్రజాస్వామ్యాన్ని కూని చేసినావు. అధికారం అడ్డం పెట్టుకొని ముక్తారన్నకు ముగ్గురు డిఎస్పీలు, నలుగురు సిఐలు, పోలీసు వాళ్ళని పెట్టి అన్న హౌస్ అరెస్ట్ చేసి, అన్న మనుషులందరూ హౌస్ అరెస్ట్ చేసి దొంగ ఓట్లతో దొంగదారిన బతుకునేది నువ్వు. నీ చరిత్ర తెల్దా?
మీ నాయనే సొంతం, మీ నాయనే నువ్వు పనికిరావని, నువ్వు పాపరని పక్కన పెట్టేస్తే మొక్తారన్న దగ్గర తీసి నీకు వరిసాకి పిలుచుకొని పోయి ఒక జీవనాధారం నీకు చూపెట్టినాడు. అలాంటి వ్యక్తి మీద నువ్వు లేని మన నిబంధన చెప్తావా? నీ బతుకు ఇస్లాంపురం వీధి పిల్లో పిల్లోనికి తెలుసు నీ బతుకు ఏందో, నువ్వు ఏందో, నీ చరిత్ర ఏందో. ఇట్లాంటి మాటలు కానీ మాట్లాడితే ఇంకో రకంగా ఉంటుంది. ఇది నీ ప్రెస్ మీట్లకు దానికి దీనికి ఎవరు భయపడరు లేరు. ఏదైనా మాట్లాడితే పెద్ద చిన్న అని, దాదాబీర్ అనేది, ఇనాతులు అనేది ఏం ఒరే ఖాజా నేను మేము కూడా నీకు పిలుస్తాం, కానీ మాకు ఆ సంస్కారం మీలా మా లీడర్. ఎందుకంటున్నా అంటే నీకు కూడా గతంలో నేను అన్- ఖాజా అన్న అంటనే, ఇప్పుడు ఆ గౌరవం లేదు, నీ ఖాజానే అంట, నీకు ఖాజానే పిలుస్తా. నీ వైస్ చైర్మన్ పదవికి కూడా నువ్వు తరంగావు, ఎందుకంటే అది కూడా ముక్తారన్న మీద అసు ఆ, ముక్తారన్నకు సరిపోదు కాబట్టి, టీడీపీ కాబట్టి ఆ- అది కూడా వైస్ చైర్మన్ పదవి కూడా నీకు ముక్తారన్న తరపున భిక్ష వచ్చింది, నీకు ముక్తారన్న తరపున భిక్ష వచ్చింది. ఇది ఇది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడాలని నీకు హెచ్చరిస్తున్నా.